విజయవాడ ఇంద్రకీలాద్రి పర్వత పటిష్టత బండరాళ్ల ప్రమాదంపై ప్రసారమైన ETV కథనానికి స్పందన లభించింది. ఇంద్రకీలాద్రిపై చిన్న వర్షం కురిసినా కొండరాళ్లు జారిపడే అవకాశం ఉందని ప్రమాదాన్ని విశ్లేషిస్తూ ఈటీవీలో కథనం ప్రసారమైంది. దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం 6 కోట్ల వ్యయంతో తాత్కాలిక పనులకు శ్రీకారం చుట్టింది. మరో 2 నెలల్లో దసరా నవరాత్రులు ప్రారంభం కాబోతున్నందున భక్తుల భద్రత కోసం దసరా ఉత్సవాలలోపు పూర్తి చేయాలని పనులను చేపట్టారు. కొండపై రాయి గట్టిదనం తక్కువగా ఉండటంతోనే చిన్నపాటి వర్షాలకు మట్టి, రాయి జారిపడుతోందని అధికారులు అభిప్రాయపడ్డారు. శాశ్వత పరిష్కారానికి జాతీయ స్థాయిలో నిపుణులతో సంప్రదింపులు జరుపుతున్నామని ఆలయ ఈఈ రమాదేవి తెలిపారు.
ఇప్పుడు మనకి నిపుణుల సూచనల మేరకు అండి, ఇప్పుడు దాకా చేసాం మనం. కొండపైన కొండ చర్యలు విరిగి పడకుండా మిటిగేషన్ మెజర్స్ అంటారండి. అంటే ప్రమాద తీవ్రతను తగ్గించడానికి ఇది మనం చేపట్టుచున్న పనులు. సేమ్ ఇప్పుడు ఎలా చేసామో మనం డబల్ ట్విస్టెడ్ వైర్ నెట్ అంటారు దీన్ని. Double twisted wire net plus HT stands అంటాం సార్ దాన్ని. ఈ హెచ్టీ స్టాండ్స్ ఏంటంటే కొంత బరువు గల రాయిని ఆపుతుంది. ఇది కొన్ని టన్స్ ఆఫ్ స్టోన్ని మనం ఆపుతుంది. అంతకంటే ఎక్కువ స్టోన్ వస్తే మాత్రం కింద ఫాలన్ అవుతుంది. మిటిగేషన్ మెజర్స్ ప్రమాదం ఏంటంటే తీవ్రతను తగ్గిస్తుంది అది. అలాంటి మెజర్స్ మనం ప్రస్తుతానికి చేపడుతున్నాము. నిపుణుల సూచనల మేరకు దీనికి అంచనాలు తయారు చేసాము. అంచనాలు తయారు చేసి కొండ కింద కొండపైన సుమారు 6 కోట్ల ఖర్చుతో మనం పనులు చేపట్టడం చేస్తున్నాం.